అండి నమస్తే, welcome to my new vlog. So ఇవాళ పొద్దున పొద్దున ఏం జరిగిందంటే, నా వెనకాల కనిపిస్తున్నాయా అదిగోండి సూట్ కేసులు. సూట్ కేసుల మీద దాడి చేస్తారు మా చెల్లి, మా అమ్మాయి. నా రూమ్లోకి వచ్చారు పొద్దున పొద్దునే, నాక్ చేశారు టిక్ టిక్ మనీ. ఏంటమ్మా అంటే సూట్ కేసులు ఏ ఉన్నాయి నీ రూమ్లో కావాలి అని. ఎందుకంటే సూట్ కేసులే కొనాలి, ఇప్పుడు తను యూఎస్ వెళ్తోంది ఒక వన్ టూ మంత్స్లో, మరి సూట్ కేసులు కొనాలి కదా, షాపింగ్కి వెళ్ళాలి అంటే ఏం అవసరం లేదు, నీ దగ్గర ఓ ప్రపంచంలో ఉన్న సూట్ కేసులు అన్నీ ఉన్నాయని నా రూమ్లో నా సూట్ కేసులు అయితే ఖాళీ చేస్తారండి. షెల్ఫ్ చూపిస్తాను చూడండి, మొత్తం ఎంటీ చేసి కిందకి తీసుకెళ్ళిపోయారు కావాల్సినవి అన్నీ కూడా. ఇదిగోండి ఈ పైన ఈ మామూలుగా కిందంతా కూడా ఇదిగోండి డ్రెస్సింగ్ షెల్ఫ్స్ ఇవి. ఈ పైన ఉంటాయి కదా అటకంటాము, అక్కడి నుంచి మొత్తం తీసేశారు. అండ్ ఇదిగోండి నచ్చని నా మొహాన్ని ఇక్కడ కింద పడేసి వెళ్ళిపోయారనమాట. అమ్మాయి ఏదో నాకు డబ్బులు సేవ్ చేస్తుంది అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. అంత లేదండి, ఓయ్ ఫుల్గా ఖర్చు పెట్టుకుంటుంది దాని ఫ్రెండ్స్ కోసం, దానికోసం. సో ఇలాంటి వాటిల్లో అప్పుడప్పుడు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటుంది వింతగా. పోన్లేండి, కొంతవరకన్నా సేవ్ చేస్తే దాని మంచికే, ఫ్యూచర్లో దానికే డబ్బులు ఉపయోగపడతాయి. చూద్దాం మరి మైండ్ మారకుండా ఈ సూట్ కేసులు తీసుకెళ్తుందా లేకపోతే నన్ను ఊరంతా తిప్పుతుందా అని. అది ఫ్యూచర్ వ్లాగ్స్లో మీరు చూస్తారు, చూస్తూ ఉండండి. యమ్మీ యమ్మీగా అమ్మ చికెన్ కుర్మా చేశారండి. ఒక పట్టు పట్టాల్సిందే, గుమగుమలు ఫస్ట్ ఫ్లోర్ వరకు వస్తున్నాయి. You just don't believe. చాలా బాగా చేస్తుందండి మమ్మీ ఈ కర్రీ. మా బున్నుగడికి ఈరోజు పాపం స్నానం చేయించామండి. Every weekly once or like two వీక్స్కి ఒకసారి. వాడికి ఎంత కచ్చిగా ఉన్నాడంటే ఫుల్గా అలిగాడు ఫ్యామిలీ మీద, గొంతు చించుకుని ఇప్పటిదాకా అరుపులు అనమాట. ఏంటంటే ఫుల్ తిక్క మీద ఉంటాడు స్నానం చేసిన రోజు. ఆఖరికి నన్ను కూడా వదిలిపెట్టడు. పొరపాటున వచ్చి ముద్దు చేద్దామని ట్రై చేస్తే కొరికేలాగా మీదకి వస్తాడు. బట్ ఎప్పుడు ఎవరిని కరవలేదులేండి. బట్ అందుకని ఈ రోజంతా వాడిని అలా వదిలేస్తాము. అలా ఏదో నిరాహార దీక్ష చేస్తున్నట్టు అలా పడుకుని ఉంటాడు, ఎవరితోటి మాట్లాడ్డు అనమాట. Bunnu ఓమ్మా ఓంటి అట్ట పొక్కున్నావేంటే? Bunnu ఎందుకు అలా పొక్కున్నాడు? ఓమైందే? మా Bunnu అండి వాకింగ్ తీసుకెళ్ళింది సాయి. ఇటు పక్క ఎవరో గోరింటాకు కోసుకుంటుంటే ఆ పిల్లల్ని చూస్తా, వీడికి పెత్తనాలు ఎక్కువ, ఇంట్లోకి రాకుండా ఎంత మొండికేస్తున్నాడు చూడండి, రాకుండా అసలు. ఇదిగోండి బ్రెడ్ చూపించేసి తీసుకొద్దామని వచ్చాను. హాయ్, దా దా దా. చూసారా మనవాడు బ్రెడ్కి పడిపోతాడు అనమాట. దేనికి మా చెల్లి అరగంట నుంచి బతిమాలుతుంది, అదే ఫైనల్గా బ్రెడ్కి పడిపోతాడు. ఈ టిప్పు కానీ దొంగలకి ఎవరన్నా తెలిస్తే సూపర్ అసలు. నో అదే నా నేర్పించింది ఏంటో లేక తినడం చిరాగ్గా, అలాగే నా నేర్పించింది నీకు. కూర్చో, నువ్వు కూర్చొని ప్రశాంతంగా డీసెంట్గా నన్ను చూస్తా ఇస్తా. కూర్చో సెట్.
ఇగో నీ పూప్, నీ పూప్ ఇదిగో.
కూర్చో. ఆ టీ గ్లాస్ ఎవరిది బున్ను? ఎవరిది ఆ గ్లాస్ ఎవరిది? నువ్వు కూర్చో, సిట్ సిట్ బును సిట్. అది ఫైనల్లీ మా చెల్లి అక్కడికి వెళ్ళిందండి, వాళ్ళకి హాయ్ చెప్పి మాట్లాడదామని చెప్పి. అక్కడ ఒక బుజ్జి పప్పి ఉంది, మనాడికి అస్సలు అరగట్లేదు ఇంకా. బున్ను సాయి పిన్ ఏదమ్మా? బున్ను సాయి పిన్ ఏది? మన పిన్ని ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది పిన్ని? ఈ కన్నాల్లో నుండి చచ్చిపోతున్నాడు చూస్తూ. వీడికి మాటలు వస్తేనా నీ కళ్ళు దుబ్బయ్యా ఎక్కడుందో తెలీదా అంటాడు నన్ను. డ్రైవర్ పోస్ట్ ఎక్కాను, ఎక్కడికి వెళ్ళాలి?
ఈ ఆంటీకి ఎవరికో వడియాలు డెలివర్ చేయాలి.
ఇదిగోండి మొన్న ఓకే, ఒక ఆంటీకి ఎవరికో వడియాలు డెలివరీ చేయాలండి. ఆవిడ అడిగితే మా అమ్మ ప్రేమగా పెట్టించింది దోసపాళ్ళు, అవి ఇచ్చేయాలి. తర్వాత మొన్న ఇన్వోకి వెళ్ళి గౌన్లు కొనుక్కున్నాం కదా, అవి అక్కడే ఉండిపోయినాయి. నిన్న వెళ్ళాలి యాక్చువల్గా, నిన్న మర్చిపోయాము. సో ఇప్పుడు వెళ్ళి ఆ గౌన్లు తీసుకుని ఆ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి వచ్చేస్తాం. ఈవిడ లక్ష్మీ ఆంటీ అండి, మా మమ్మీకి బెస్ట్ ఫ్రెండ్. ఇంకా మా కృష్ణమ్మ కూడా చిన్నప్పుడంతా అక్కడే పెరిగింది. ఇదిగోండి నిన్న వచ్చిన స్టోర్కి అయితే వచ్చేసాము. పిల్లల కళ్ళు ఇదిగో చాట్ మీద పడినాయి. ఇంటికెళ్ళి మా అమ్మ నన్ను ఎక్కడ ఎరగొట్టిద్దా అని నాకు టెన్షన్. ఇలా కాదులేమ్మా, దారిలో మీకు ఇష్టమైన బుట్ట పానీపూరి తినిపిస్తాను అంటే కన్విన్స్ అయ్యారు. పైకి వెళ్ళి మా ఫ్రాక్స్ మేము తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాము.
తర్వాత స్టైల్ యూనియన్లో ఒక్కసారి వెళ్దాం మమ్మీ, మొన్న ఏంటో చిరాగ్గా ఉన్నాను, సరిగ్గా పిక్ చేసుకోలేదు అందండి. అడిగింది పిల్ల, కొనింది నేననమాట. అనుకోకుండా నాకు కావాల్సిన స్టైల్ ఫ్రాక్స్ అక్కడ ఉన్నాయి. సరే బాగున్నాయని కొనేసుకుని ఇంటికి వెళ్ళిపోయాము.